అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ వేపుడు అయితే తయారు చేస్తున్నాను. ముందుగా కాకరకాయ ముక్కలు కట్ చేసి అందులో ఉప్పు అయితే వేసి పక్కనైతే పెట్టేయాలి. చూడండి, ఇవైతే మార్నింగ్ కట్ చేసి ఈవినింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టడం వల్ల ఇందులో నుంచి చేదంతా బయటికి వెళ్తే వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ముక్కల్ని అయితే బాగా ఇలా వత్తేస్తే ఇంకా అందులోని చేదంతా బయటికి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా చేయడం వల్ల ముక్కలు అయితే అసలు అయితే చేదు లేకుండా అయితే ఉంటాయి. చూడండి, పిల్లలు కూడా చాలా బాగా అయితే తింటారు చేదు లేకుండా ఉంటే. చూడండి, ఇలా అయితే మొత్తం ముక్కలు అయితే వత్తేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే అంతా చేదైతే బయటకు అయితే వెళ్ళిపోతుంది. చూడండి, అన్ని ముక్కలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే బాండీలో అయితే ఆయిల్ పెట్టేసి ఇంకా ముక్కల్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో కొన్ని ముక్కలు అయితే వేసేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సరిపడినన్ని ముక్కలు అయితే వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే బాగా ఫ్రై అయితే అయిపోతాయి. చూడండి, ఈ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సాల్ట్ వేసేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ముక్కల్ని అయితే పక్కకు తీసేసి మళ్ళీ ఇంకోసారి అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా వేగిపోతే మాడిపోతాయి. చూడండి, ఇలా అయితే పక్క అయితే తీసుకోవాలి. మరోవైపు అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇంకా కారం కూడా అలానే తయారు చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముక్కలన్నీ అయితే ఇలా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై అయిపోతాయి. చేదు అనేది అస్సలు ఉండదండి. చూడండి, ముక్కలన్నీ ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకొని ఇంకా తాలింపు అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చూడండి, కరివేపాకు, తాలింపు గింజలు, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్లోకి అయితే రావాలి. చూడండి, ఇలా బాగా అయితే ఫ్రై అయిపోతూ ఉన్నాయి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేయాలి. చూడండి, ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక ఇంకా కాకరకాయ ముక్కలు అయితే వేసి ఇంకా బాగా కలబెడుతూ ఉండాలి. చూడండి, ఇంకా ఉల్లిపాయల్లో కాకరకాయ ముక్కలు అయితే ఇంకా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం ముందుగా తయారు చేసుకున్న కారాన్ని అయితే వేసేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంక ఇందులో కారం అయితే వేసేస్తున్నాను. ఇలా కారం అయితే వేసేసి ఇంకా టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే సరిపోతుంది. సరిపోకపోతే కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై అయితే తయారైపోయింది. చేదు లేకుండా అయితే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.